అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పీఆర్సీపై సానుకూల నిర్ణయానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్, పీఆర్సీ మరియు డిఏ ఏరియాస్కి సంబంధించి అమౌంట్స్ చెల్లింపులకు సంబంధించి కూడా ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా రెండో పీఆర్సీ అమలు చేయాల్సి ఉండగా ఇప్పటికే దాదాపుగా 2 to 3 years అయితే గడిచిపోయింది. ఇప్పటి వరకు కూడా ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీపై ప్రభుత్వం ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. పీఆర్సీ కమిటీ తన పనిని అయితే పూర్తి చేసింది. ప్రభుత్వం చేయాల్సిందల్లా పీఆర్సీ యొక్క రిపోర్ట్ని తెప్పించుకుని దాన్ని స్టడీ చేసి తద్వారా పే స్కేల్స్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాలి. సో ఈ విధానానికి సంబంధించి చాలా వరకు డిలేగా గవర్నమెంట్ అయితే వ్యవహరిస్తుంది. సో అయితే పీఆర్సీపై సానుకూల నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి ఎస్టీయూటీఎస్ నూతన కార్యవర్గం చెప్పడం జరిగిందండి. సో యాక్చువల్గా పీఆర్సీకి సంబంధించి సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఎస్టీయూటీఎస్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బి రవి, బి సదానందం గౌడ్ డిమాండ్ చేశారు. సోమవారం హైదరాబాదు ఖాజీగూడలోని ఎస్టీయూటీఎస్ భవన్లో రాష్ట్ర కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పీఆర్సీని 50% ఫిట్మెంట్తో అమలు చేయాలని కోరారు. ఇక సిపిఎస్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, అలాగే టెట్ నుంచి మినహాయింపు విద్యా హక్కు చట్ట సవరణ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని తెలిపారు. ఇక ప్రభుత్వ పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు సర్వీస్ రూల్స్ రూపొందించి ఎంఈఓ, డిపిఓ, డిప్యూటీఓ, రైట్ డైట్ లెక్చరర్ల పోస్టులకు ప్రమోషన్స్ ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని ఇష్యూస్ని కూడా అడగడం జరిగిందండి. సో ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని వీటికి సంబంధించి ప్రణాళిక అయితే రూపొందించి తద్వారా ఉద్యోగ పెన్షనర్లకు వారి యొక్క పెండింగ్ బకాయిలు అయితే చెల్లించే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇక మొత్తం మీద 5 డిఏల వరకు పెండింగ్లో ఉన్నాయండి. ఈ డిఏ బకాయిల వాల్యూ వచ్చేసరికి మనకు ఒక్కో ఉద్యోగికి దాదాపుగా 2 నుంచి 3 లక్షల వరకు అమౌంట్ ఈ డిఏ బకాయిల రూపంలో అందుతుంది. సో కాబట్టి as soon as possible DA బకాయిలు రిలీజ్ చేయాలి. అలాగే కొత్త పీఆర్సీని 2023 జూలై 1 నుంచి అమలు చేయాలి. దాదాపుగా రెండున్నర ఏళ్ళు అయితే అయిపోయింది. సో దీనికి సంబంధించి కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe our channel. Thank you.